రెండవదిగా బైబిల్లో మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను.
ఇక్కడ మనకు తెలుసు, పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ. ఈ స్త్రీ పన్నెండేండ్ల నుంచి వ్యాధితో సఫర్ అవుతుందండి కదా. మరి ఈమెకు స్వస్థత ఏ రకం కలిగింది? ఆమె రక్తధార ఎందుకు కట్టింది? ఆమెకు స్వస్థత ఎందుకు కలిగింది? చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటాం అంటే యేసు ప్రభును తాకింది, అబ్సల్యూట్లీ యేసు ప్రభును తాకింది, సారీ యేసు ప్రభు వస్త్రాన్ని తాకింది, ఆయన వస్త్రంలోంచి శక్తి బయలుదేరి ఆమెను స్వస్థపరిచింది. Okay, very good. కానీ దానికంటే ప్రాముఖ్యమైనది ఇంకోటి ఉంది ఆమె జీవితంలో. ఏంటి తెలుసా? చూడండి ఇరవై ఏడవ వచనం, మార్కు సువార్త ఐదు ఇరవై ఏడు.
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకొని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
ఆమె ఎప్పుడు బాగుపడతాననుకునిందంట? నేను ఆయన వస్త్రములు ముట్టిన బాగుపడుదును అనుకొని. మామూలుగా ధర్మశాస్త్రం లేవియా కాండం పన్నెండు నుంచి పద్నాలుగు ఈ అధ్యాయాల మధ్యలో ఈ రక్తస్రావం స్రావం కలిగిన వ్యక్తి ఏ రకంగా ఉండాల్సింది బైబిల్ స్పష్టంగా చెప్తుంది. రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఎవరినైనా తాకితే వాళ్ళు అపవిత్రులు అయిపోతారు. తాకితే అపవిత్రత కానీ స్వస్థత కాదు. ఇప్పుడు ఈమె ఏమనుకుంటుంది తెలుసా? నాకు స్వస్థత కలగాలంటే నేను ఒకటి చూడలేదు ఇంతవరకు. యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు చేతులు ఉంచినప్పుడు బాగుపడ్డారు, యేసు ప్రభు మాట్లాడినప్పుడు బాగుపడ్డారు, యేసు ప్రభు గద్దించినప్పుడు బాగుపడ్డారు, యేసు ప్రభు యొక్క శక్తిని బట్టి బాగుపడ్డారు. కానీ యేసు ప్రభుని వస్త్రాన్ని ముట్టల. ఇప్పుడు ఈమె ఏమనుకుంటుంది తెలుసా? నేను ఇంతవరకు యేసు ప్రభు పరిచర్యలు ఇది జరగల, కానీ చూడగానే ఒకదాన్ని నేను నమ్ముతున్నా. ఏంటి తెలుసా? ఆయన వస్త్రాన్ని ముడితే బాగవుతా. నేను చూడలేదు ఇది. దేవుని బిడ్డలారా, స్వస్థత ఎప్పుడు కలుగుతుందో తెలుసా? స్వస్థత చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, ఈ రకంగా జరగాలి నాకు స్వస్థత, ఈ ఈ ఈ కాలంలో జరగాలి, ఇలా జరగాలి. ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుంది. రైట్. నీ జీవితంలో అంతకంటే ముందు ఆ స్వస్థతను చూడక ముందే నువ్వు ఒక ఒక అనుభవంలోకి వెళ్ళాలి. ఆ స్వస్థతను అనుభవించక ముందే ఆ స్వస్థతను చూచే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నిన్నటి దినాన ఒక ఇంటికి ప్రార్థనకని వెళ్ళాను. ప్రార్థనకని వెళ్ళి వాళ్ళు చెప్పారు, బ్రదర్ మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉన్న సహోదరుని కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేశాను, పట్టుదలతో ప్రార్థన చేశాను. నాకు తెలుసు ఆయన కండిషన్ పూర్తిగా తెలుసు. కానీ నేను చేసిన ప్రార్థన ఏంటి తెలుసా? స్వస్థపరచు ప్రభా, స్వస్థపరచు ప్రభా.
ఆ వ్యాధికి స్వస్థత లేదు, ఆ వ్యాధికి విడుదల లేదు, ఆ వ్యాధి బాగు కాదు అనేటువంటిది లోకంలో ఉండేటువంటిది. బట్ I believe నా దేవుడు స్వస్థపరుస్తాడు. నేను ఆ ఇంట్లో ప్రార్థన చేసి బయటకు వస్తున్నా, ఆ ఇంట్లో ఉన్న ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది. అంకుల్ అంకుల్ ఏమ్మా? ఏం లేదు, ఈ కేసు తెలుసా మీకు అనింది. ఏమి అన్నాను. చాలా లాస్ట్ స్టేజ్, క్రిటికల్, కష్టం. అవును నాకు తెలుసు అమ్మాయి ఎందుకంటుందో. మీరేదో స్వస్థత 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 నిమిత్తం, according to science he is in a critical condition, but మీరేంటి స్వస్థత నిమిత్తం ప్రార్థన చేశారు? స్వస్థత నిమిత్తం అకార్డింగ్ టు the report ఆయనకు స్వస్థత లేదు, కానీ మీరు ప్రార్థన చేసింది ఏంది? స్వస్థత కోసం. దేవుని బిడ్డలారా, ఆల్వేస్ దేవుని దగ్గర నుంచి పొందే దీవెనలు లోకంలో ఉండేదానికంటే వ్యతిరేకంగా ఉంటాయి, ఎప్పటికి గుర్తుంచుకోండి. వస్త్రపు చెంగును ముడితే లోకంలో ఉండేటువంటి పద్ధతి ఏంటి తెలుసా? ముట్టిన వ్యక్తి అపవిత్రుడైపోతాడు. కానీ ఇప్పుడు అనుకుంటుంది ఈమె, నేను చూడకనే ఒకదాన్ని నమ్ముతా. ఏంటి తెలుసా? నా స్వస్థత యేసు ప్రభు వస్త్రపు చెంగులో ఉంది, నా స్వస్థత యేసు ప్రభు వస్త్రపు చెంగులో ఉంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువులో స్వస్థత ప్రతి చోట ఉందని నమ్మిందండి ఆమె. అందుకే ఆమె వస్త్రపు చెంగును ముట్టింది. కొంతమంది ఏమనుకున్నారు తెలుసా? మాటల్లో మాత్రమే స్వస్థత ఉంది, చేతుల్లో మాత్రమే స్వస్థత ఉంది. కొంతమంది అనుకున్నారు యేసు ప్రభు యేసు ప్రభు ఆజ్ఞాపిస్తేనే, గద్దిస్తేనే స్వస్థత ఉంది. కానీ ఈమెమనుకుంది తెలుసా? చూడకనే ఒకదాన్ని నమ్మింది. ఏంటి తెలుసా? ఆయన వస్త్రాల్లో స్వస్థత ఉంది. నీ జీవితంలో అద్భుతం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? నీ జీవితంలో మేలు ఎప్పుడు జరుగుతుందో తెలుసా? జరగక ముందే దాన్ని చూచి నువ్వు నమ్మడం ప్రారంభించు. నా జీవితంలో ప్రభు ఈ కార్యం చేస్తాడు, నా జీవితంలో ప్రభు ఈ కార్యం చేస్తాడు, నా జీవితంలో ప్రభు ఈ కార్యం చేస్తాడు. If you believe that, దాన్ని చూడడం ప్రారంభించు. చూచి నమ్మే వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. అది జరిగిన తర్వాత మనం చూస్తామండి. కానీ దేవుడు అంటున్నాడు, జరగక ముందే ఒకసారి చూడు, జరగక ముందే చూడు. అబ్రామా, నీకు నేను కుమారుని ఇస్తా. అబ్రామ్ అన్నాడు, ఓకే thank you ప్రభా అన్నాడు. ఇంకా లేట్ అవుతుంటే అబ్రహాములో నిరాశ వస్తే అబ్రహామును దేవుడు బయటికి తీసుకెళ్ళి, అబ్రామా ఆకాశ నక్షత్రాలను చూడు అన్నాడు. రోజు చూసేవే కదా ప్రభా, నేనేంటి అనేది, రోజు చూసే కదా ప్రభా, నువ్వు కలుగ చేసినావు కదా. దేవుడు అంటే కాదు కాదు, ఆ నక్షత్రాల్లాగా ఆశీర్వదిస్తా. ఏమీ లేదాడా? దేవుడు అంటాడు ఆకా అసలు లేదు ప్రభా. దేవుడు అంటాడు చూడకనే నమ్ము అబ్రామా, బిలీవ్ that, believe that. అందుకే ఇది ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అబ్రామా ఏమంటాడు తెలుసా? వాళ్ళ కొడుకు వచ్చాడు, డాడీ కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, పశువేది? యెహోవాయే. చూడకనే నమ్మాడు. ఆడ ఒకటి దేవుడు పెట్టింటాడని చూడకనే నమ్మాడు. నీ జీవితంలో అద్భుతం ఏంటి తెలుసా? జరిగిన తర్వాత నమ్మడం కాదు, జరగక ముందే నమ్మితే నీవు ధన్యుడవవుతావు. హల్లెలూయా. రెండు వేల పదిహేడవ సంవత్సరం అనుకుంటాను, ఒక సహోదరి నా దగ్గరకు వచ్చిందండి. I'm not sure about the exact year. అది డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన సంవత్సరం. I'm subject to correction. ఒక సహోదరి నా దగ్గరకు వచ్చింది.
ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, అన్న నేను డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నా, ప్రార్థన చేయండి. ఓకే అమ్మా, ప్రార్థన చేస్తాను. ప్రభువా ఖచ్చితంగా ఈమెకు ఆ డిఎస్సిలో పోస్ట్ అనుగ్రహించు ప్రభువా, పోస్ట్ అనుగ్రహించు. ప్రార్థన చేశాను. నోటిఫికేషన్ వచ్చింది, అంత అయిపోయి అయిపోయిన తర్వాత ఈమె నోటిఫికేషన్ చూసింది. చూస్తే చూస్తే ఈమెకు వచ్చే ఛాన్స్ ఏమి లేదు. ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఉంది, చాలా కాంపిటీషన్ ఉంది. ఒకటో రెండో పోస్టులు ఉన్నాయి, వేల మంది ఉన్నారు, ఒకటో రెండో పోస్టులు ఉన్నాయి. ఈమెకు వచ్చిన పర్సంటేజ్, ఈమె యొక్క ఈమె యొక్క ఏమనాలి మార్కులు శాతం చూస్తే మామూలుగా యావరేజ్ ఉన్నాయి. మిగతా వాళ్ళంతా చాలా టాప్లో ఉన్నారు, వాళ్ళ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉన్నాయి. అది చూస్తే అనిపించింది ఇంకా నాకు రాదు, వాళ్ళకే వస్తుందని. కానీ ఆమె ఏం చేసింది తెలుసా అండి, ఒకరోజు ఆమె ఇట్లా అందరి కోసం చివరిలో ప్రార్థన చేస్తుంటే ఆమె వచ్చేసి నా చేతిలో ఇంత మొత్తం డబ్బు పెట్టిందండి. పెట్టి, అన్నా దేవునికి స్తోత్రం, దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, ప్రార్థన చేయండి. ఈ ఏం చెప్పావమ్మా, ఒక మాట చెప్పు, మళ్ళీ చెప్పు అన్నాను. ఉద్యోగం కోసం ప్రార్థన చేయని ఇన్ని రోజులు చెప్పింది. ఇప్పుడు ఏం చెప్పింది తెలుసా, నాకు ఉద్యోగం దేవుడు ఇచ్చాడు, ఇదిగో నా జీతం తీసుకో అని పెట్టింది నా చేతుల్లో. నేను అడిగాను, ఇట్లా ఆలోచన చేస్తుంటే నేను నమ్ముతున్నానా, ఇంత కాంపిటీషన్లో ఉండేది రెండే, నాకు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, నేను చూడకనే నమ్ముతున్నా. అంటే ఇండైరెక్ట్గా ఏమని చెప్పింది తెలుసా, నువ్వు చూస్తే నమ్ముతావన్నా, నేను చూడకుండానే నమ్ముతా. అప్పుడు నేను అనుకున్నాను, ఎస్, ఈమె చూడక నమ్ముతుందా, నేను కూడా చూడకుండానే నమ్ముతా. దేవా ఖచ్చితంగా ఈమెకు మీరు ఉద్యోగం ఇచ్చి మంచి స్థలంలో ఈమెకు పోస్టింగ్ ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభువా అని బాగా ప్రార్థన చేసి పంపించాను. ప్రతిసారి ఆమె దగ్గరికి వచ్చినప్పుడంతా, ప్రభువా ఈమెకు ఒక శ్రేష్టమైన స్థలంలో ఒక మంచి ఉద్యోగం ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభువా అని చెప్పి పంపించాను. అలా ప్రతిసారి ప్రార్థన చేశాను. ఒకరోజు వచ్చింది ఆ అమ్మాయి, కామ్గా బయట నిలబడుకుంది. అందరు పోయిన తర్వాత వచ్చింది, నా చేతుల్లో ఒక పేపర్ పెట్టింది. ఏంటమ్మా ఈ పేపర్ అన్నాను. Appointment order. ఎక్కడ వచ్చింది? మా ఊరిలోనే నాకు ఉద్యోగం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చూడక నమ్మిన వారు ధన్యులు. తోమా, నా చేతుల్లో వేలు పెట్టి చూస్తే గాని నమ్మను అంటున్నావు కదా, చూడకుండానే నమ్ము, ధన్యునవుతాను. అదే విశ్వాసం, అదే విశ్వాసం. మన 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 యొక్క జీవితంలో మన కళ్ళ ఎదుట కనపడినప్పుడే మనం చూస్తాం, నమ్ముతాం. ఈరోజు నీ జీవితంలో డబ్బు లేదా? నా జీవితంలో డబ్బు నేను చూస్తున్నా, నా దేవుడు నాకు డబ్బు ఇవ్వబోతున్నా. నమ్మిన వారు ఆమేన్ అంటారు. ఆమేన్. నాకు ఉద్యోగం లేదు, కానీ ఉద్యోగం నేను చూస్తున్నా. నాకు ఆరోగ్యం లేదు, I'm seeing my health. దేవుని బిడ్డలారా, చూడక నమ్మిన వారు ధన్యులు. ఎందుకు ఈమె స్వస్థత కలిగింది తెలుసా? అందరు క్యాజువల్ టచ్, ఈమె మాత్రం స్పెషల్ టచ్. ఎలాంటి టచ్ తెలుసా? చూడకుండానే ఈ వస్త్రంలోంచి ఒక స్వస్థత శక్తి నా శరీరంలోనికి వస్తుంది. నా శరీరంలో ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ తాగుతుంది, నా రక్తధార నిలిచిపోతుంది అనుకునింది. అందరిలోకి వచ్చి తాకింది. ఒకవేళ ప్రక్కన ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్ ఉంటే, ఏ ఎందుకు తాగుతున్నా, యేసు ప్రభు అపవిత్రుడు అయిపోతాడు.
పట్టించుకోలేదు, చూడకనే నమ్మింది. నీ జీవితంలో బిలీవ్, బిలీవ్. ఎప్పుడు? Before you see the miracle, before you see the miracle believe it. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో తప్పకుండా దేవుడు దయచేస్తాడు. కొంతమంది ఏమంటారంటే, నా జీవితంలో వచ్చినప్పుడు ప్రభువా, ఉద్యోగం వచ్చినప్పుడు నీకు స్తుతులు చెల్లిస్తాను అంటే వీళ్ళకే డౌట్, ప్రార్థనలోనే సగం డౌట్ ఉంటుంది. సవా లక్ష ఏమన్నా అంటే టన్నులు టన్నులు అవిశ్వాసం పెట్టుకొని ప్రార్థన చేస్తుంటారు. ప్రభువా నువ్వు గొప్ప దేవుడు, అయినా కాంపిటీషన్ ఉంది ప్రభువా అంటే గొప్ప దేవునికి కాంపిటీషన్ చూపిస్తారు వీళ్ళు ప్రార్థనలో. దేవునికి అన్నీ చెప్తుంటారు, కంప్లైంట్లన్నీ. కానీ వీళ్ళు ఏమంటారు తెలుసా? ప్రభువా నాకు నువ్వు నన్ను ప్రేమించే ప్రాణప్రియుడు, నాకు ఉద్యోగం ఈ ప్రభా. ముందంతా చెప్పిందంతా ఏంటి తెలుసా? అవిశ్వాసపు ఇన్ఫర్మేషన్. లాస్ట్లో ఈ ప్రభు అంటారు. ఎక్కడుంది? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. బైబిల్లో ఇంకో టైం లేదు కాబట్టి ఇంకొక మాట చెప్తాను. యేసు ప్రభు ఒక గుడ్డివాణ్ణి చూచి ఆ గుడ్డివాని ఎదుట నేల మీద బురద చేసి కండ్లకు పూసి సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కో అన్నాడు. మీరు ఆ ప్యాసేజ్ చదవండి ఇంటికెళ్ళి. ఈ యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి ఉంటుంది. సిలోయం కోనేటి వెళ్ళి కడుక్కో అని చెప్పాడు, అంతేగాని నీకు స్వస్థత వస్తుందని చెప్పాల. మీరు ఆ ప్యాసేజ్ చూడండి. రాత్రి నేను వెతికాను, ఎక్కడైనా నీకు వెళ్ళితే నీకు కంటి చూపు వస్తుందని దేవుడు చెప్పాడని చెప్పలేదు. కళ్ళకు బురద పూసి ఈ పోయి కడుక్కో అని చెప్పాడు. ఎంత విచిత్రం కదా. కళ్ళు లేవు, పోయి కడుక్కో అంటాడు. కళ్ళు ఉంటే కడుక్కోవడం, that is a logic. కళ్ళు ఉంటే కడుక్కోవడం, కళ్ళు లేని వాడిని పోయి కడుక్కోమంటే అది కూడా సిలోయము కోనేటిలో. సిలోయము కోనేటి ఒకటిన్నర ఎకరా స్థలంలో ఉంటుంది. ఒకటిన్నర ఎకరా స్థలంలో ఉంటుంది. ఎంత ఉంటుంది తెలుసా? అది రెండు వందల ఇరవై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. మూడు ప్రక్కల నుంచి లోతుకు మెట్లు ఉంటాయి. ఇప్పుడు గ్లాసులో నీళ్లు కడుక్కోమంటే బాగుంటుంది, మెట్లు దిగి లోపలి కడుక్కుంటే ఏమో ఏమని చెప్పాలా? జారి పడితే ఏమైతా? తల పగిలి చచ్చిపోతా నేను. కళ్ళు రావడం కాదు, బూడు. ఏంది ప్రభా ఎక్కడ కడుక్కోమన్నావు? గ్లాసులో పక్కింటికి పోయి గ్లాసులో కడుక్కోమంటే that is. వాడు ఏమనుకున్నాడు తెలుసా? యేసు ప్రభు చెప్పాడు, నేను చూడలేదు ఇంతవరకు సిలోయము కోనేటిని క్రీస్తు పూర్వము నాలుగవ శతాబ్దములో ఒక రాజు కట్టించాడు అది సిలోయం కోనేటిని. అప్పటి నుంచి ఆ సిలోయం కోనేటిలో చాలామంది కడుక్కున్నారు. వాళ్ళకి ఏం కాల. ఇప్పుడు యేసుప్రభు అంటున్నాడు, నువ్వు పోయి కడుక్కో అంటున్నాడు. దేనికని చెప్పలేదు, కడుక్కో అంటున్నాడు. ఈ వ్యక్తి చూడకయే ఇంతవరకు ఎప్పుడు అలాంటి ఇన్ఫర్మేషన్ వెళ్ళా. సిలోయము కోనేటిలోకి వెళ్ళి కడుక్కుంటే స్వస్థత కలుగుతుంది ఇన్ఫర్మేషన్ ఇన్లా. కానీ యేసుప్రభు చెప్పాడు కాబట్టి వెళ్ళిపోయాడు. చూడకే నమ్మాడు. కళ్ళు కడుక్కుంటుండగానే కళ్ళు వచ్చేసేయండి. ఎంత అద్భుతం అండి. నీ యొక్క అద్భుతం ఎక్కడుంది తెలుసా? చూడకయే నమ్మడం ప్రారంభించు, చూడకే నమ్మడం ప్రారంభించు. నా జీవితంలో దేవుడు ఇది ఇస్తాడు, నా జీవితంలో దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. I will be head but not a tail. నేను తలగానే ఉంటాను, తోకగా ఉండను. చూడకనే నమ్మడం ప్రారంభించు. నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు.
నీ జీవితంలో పొందుకుంటావు. మరియా మరియా నీకు శుభము కలు. దేనికి శుభం? నీకు కుమారుడు. ఏ రకంగా పురుషుని ఎరగని దానని ఏ రకంగా జరుగుతుంది? దేవుని దూత అంటాడు, పరిశుద్ధాత్మని అయితే ప్రభు నామముందు నేను ఒప్పుకుంటున్నా, నాకు అదే రకంగా జరుగును గాక. చూడలేదు ఇంతవరకు, పురుషుడు లేకుండా జన్మించడం అనేటువంటిది లేదు. బట్ మరియ నమ్మింది. కళ్ళు కడుక్కుంటే కోనేటిలో స్వస్థత లేదు, కానీ నమ్మారు, నమ్మిన నమ్మినాడు ఆ గుడ్డివాడు. వస్త్రపు చెంగులో స్వస్థత ఇంతవరకు ఎవరు చూడలా, కానీ ఇప్పుడు ఆమె నమ్మింది. చూడక నమ్మిన వారు ధన్యులు. ఒకటి, పాపము దగ్గర చూడక నమ్మిన వారు ధన్యులు. రెండు, స్వస్థత నిమిత్తమై చూడక నమ్మిన వారు ధన్యులు, వారు స్వస్థత నొందుతారు. హల్లెలూయా. నీ శరీరంలో డాక్టర్లు ఏమైనా చెప్పొచ్చు, చూడకనే నమ్మడం ప్రారంభించు, చూడక నమ్మడం ప్రారంభించు. God can do a miracle for you. నా దేవుడు మీకోసం అద్భుతం చేయునుగాక. చివరిగా ఒక భాగాన్ని చూపిస్తాను. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం.
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమియూ పట్టలేదు.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇరవై ఒకటి మూడవ వచనాల్లో రాత్రంతా ఒక ఒక గుంపు కష్టపడితే ఒక్క చేప కూడా దొరకలేదంట. ఏమీయు ఏమీయు పట్టలేదు, ఏమీ వాళ్ళకు రాలేదు. రాత్రంతా ప్రయాసపడితే ఏమీ రాలేదంట, ఏమీ రాలేదు. ఇప్పుడు అదే రాత్రంతా ప్రయాసపడినటువంటి ఆ యొక్క తిబెరే సముద్రంలో అక్కడ రాత్రంతా వలలు వేసి వలలు వేస్తే పడితే దొరకనటువంటి స్థలంలో ఆరో వచనం చూడండి.
లేదని వారాయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారాలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి.
మూడవ వచనం ఏం చెప్తుంది? రాత్రంతా తిబెరే సముద్రంలో వల దోణితో ప్రయాసపడితే ఏమి దొరకల. ఇప్పుడు ఆరో వచనంలో యేసు ప్రభు ఆ యొక్క సరస్సు అద్దరు నిలబడి ఏమంటున్నాడంటే, మీ కుడి ప్రక్కన వల వేయుడి అంటున్నాడు. ఈ కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన వల వేసిటారు కదండి. నేనైతే చెప్పింది, ఆ ఒకవేళ యేసు ప్రభు దగ్గర అక్కడ నేనుంటే, కుడి పక్క కాదు ప్రభా, కుడి ప్రక్క ఎడమ ప్రక్క ముందు వెనక ఈ కార్నర్ ఆ కార్నర్ ఈ మూల ఆ మూల అన్ని మూలలు వేసాం ప్రభా, ఎక్కడ దొరకలేదు. కానీ వీళ్ళేం చేశారు తెలుసా? యేసు ప్రభువు రాకముందు వెతికిన స్థలంలో దొరకని స్థలంలో ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీ కుడి ప్రక్కన వలవేయుడి. లేదని వారు ఆయనతో చెప్పిరి.
లేదని వారాయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి పక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారాలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి.
అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కన వలవేయుడి మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల వల ఎందుకు లాగలేకపోయారు?
విస్తారమైన చేప.
చేపలు ఎందుకు విస్తారమైన చేపలు? వాళ్ళు చూడలేదు ఇంతవరకు చేపలు అక్కడ. ఆ చేపలు దొరుకుతాయనేటువంటిది వాళ్ళు చూడలేదు. వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారు. వాళ్ళ వల కనపడుతుంది, దోణి కనపడుతుంది, కానీ చేపలు కనపడ్డంలా.
సముద్రం కనపడుతుంది, సముద్రంలో చేపలు కనపడ్డంలా వల కనపడుతుంది, దోణి కనపడుతుంది. అప్పుడు దేవుడు అంటాడు, మీ కుడి ప్రక్కన వల వేయుడి. వీళ్ళు అనొచ్చు వెంటనే, ప్రభా రాత్రి రాత్రి చేపలు పట్టాం మేము, ఇప్పుడు సూర్యోదయం అవుతుండగా నువ్వు వచ్చావు, సూర్యోదయం అప్పుడు చేపలు పట్టారు ప్రభా, రాత్రులోనే చేపలు బయటకు వస్తాయి, బయటకు వచ్చి బాగా తిరుగుతుంటాయి, అప్పుడు వల్ల వేస్తే పడుతుంది. ఇప్పుడు సూర్యోదయం రాంగ్ టైం, నువ్వు ఉదయకాలం వచ్చి ఇప్పుడు చేపలు పట్టమంటున్నావు, ఇప్పుడు అమ్ముకునే సమయం, పట్టే సమయం కాదు అనలా. వాళ్ళు చూడకయే నమ్మిరి. అక్కడ వాళ్ళు పట్టారు. ఎక్కడ యేసు ప్రభు ఏమన్నా అక్కడ కూడా వేసారు ఇంతకుముందు. దేవుని బిడ్డలారా, without seeing if you believe, God will supply all your needs. చూడక నమ్మితే నీ ప్రతి అవసరమును దేవుడు తీర్చను. హల్లెలూయా. చూడక నమ్మడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం చూస్తేనే నమ్ముతాం మనం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, చూడకనే కుడి ప్రక్కన వేయండి వల, మీకు చేపలు దొరుకును, మీకు చేపలు దొరుకును. ప్రభువా మేము వేసాం ప్రభువా అనలేదు. There is no discussion, there is no debate, there is no questions, there is simply obedience. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో దేవుడు ఇచ్చే దీవెనలు పొందుకోవాలంటే చూడకయే నమ్మడం ప్రారంభించు. చూడకే నమ్మడం ప్రారంభించు. లోకం ఒక రకంగా చూస్తుంది, కానీ నువ్వు దేవుని వాక్యానుసారంగా చూడడం ప్రారంభించు. దేవుని వాక్యానుసారం చూడడం ప్రారంభించు. చూడకే నమ్మడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం పరీక్షించుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ దేవుడు నీ ప్రతి అవసరం తీరుస్తాడని చూడకే నమ్మడం ప్రారంభించు. నా జీవితంలో జరిగినటువంటి ఒక ఒక మహా అద్భుతాన్ని రెండు మూడు సార్లు చెప్పాను అనుకుంటాను, మరొకసారి మీ విశ్వాసం బలపడినట్లుగా చెప్తాను. రెండు వేల పదహైదు నవంబర్లో పరిచర్య ప్రారంభించిన తర్వాత ఫస్ట్ రెజినా రిజైన్ చేసింది. ఆ తర్వాత నా రిజిగ్నేషన్ ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రెండు వేల పదహారు పదహారులో ఇద్దరము ఫుల్ టైం పరిచర్యకు వచ్చేసాం, సంపూర్ణ సేవకు వచ్చేసాం. అంతవరకు మంచి జీతాలు మాకు, మంచి జీతాలు. మా జీతాలతో మేము మదనపల్లిలో ఒక ఇల్లు కొనుక్కునేంత జీతాలు మాకు వచ్చేవి. దేవుని బిడ్డలారా, కొనేసాం కూడా ఒక అపార్ట్మెంట్ని మేము. కానీ ఎప్పుడైతే దేవుడు సేవకు రమ్మన్నాడో వాటన్నిటిని వదిలేసి వచ్చేసాం. వచ్చిన తర్వాత పిల్లలను కడపలో జాయిన్ చేశాం. జాయిన్ చేసిన తర్వాత ఒకరోజు మా అమ్మాయి నా దగ్గరకు వచ్చి, డాడీ స్కూల్ ఫీజు కట్టాలంటే, ఓకే అమ్మా కడతాను అని చెప్పేశాను. తర్వాత ప్రతిరోజు చెప్తుంటది, కానీ ఒకరోజు ఉదయాన్నే నేను స్కూల్ పోను డాడీ అనేది. ఎందుకు అన్నాను. అందరు స్కూల్లో ఫీజు కట్టారు డాడీ, నేను ఒక్కనే కట్టలేదు, కాబట్టి నేను పోను డాడీ, నన్ను బయట నిలబెడుతున్నారు, నాకు చాలా అవమానంగా ఉంది. అంతవరకు చాలా ఈజీగా తీసుకున్నా, చాలా ఈజీగా తీసుకున్నా. ఆ మాట వింటే అందరు కట్టేశారా స్కూల్లో, అందరు కట్టేశారా? కట్టేశారు డాడీ. అందరి క్లాస్ రూమ్లు ఎవ్వరు బయట ఉన్నారు డాడీ, నేను ఒక్కదానే బయట ఉండాలి డాడీ, నేను పోను డాడీ అనేది.
అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇది పరిస్థితి, I believe, నేను నమ్ముతున్నా, నువ్వు నన్ను పిలిచావు, నమ్మదగిన దేవుడవు, నువ్వు నా ప్రతి అవసరం తీరుస్తావు. నేను ఏదో నాకు ఉద్యోగం ఉద్యోగం మీద విరక్తి కలిగి నేను రిజైన్ చేయలేదు, నీ పిలుపును బట్టి రిజైన్ చేసి వచ్చేసాం మేము. లేదా నీవు నీవు మమ్మల్ని పిలిచినందుకు వాటిని మేము ప్రక్కన పెట్టి వచ్చేసాం ప్రభువా. But I believe you are going to provide, you are going to provide. కానీ మరొక వైపు తలంపు ఎలా వస్తుంది? ఇంత మొత్తం ఫీజు కదా, చాలా ఎక్కువ ఫీజు, ఎలా వస్తుంది, ఎలా వస్తుంది? బట్ దేవుడిస్తాడు, ఖచ్చితంగా దేవుడిస్తాడు. ఎప్పుడు రాని ఒక సిస్టర్ మా ఇంటికి వచ్చారండి. మా ఇంటికి వస్తున్నప్పుడు ఆమె లోపలికి వస్తున్నప్పుడు ఆమె చేతిలో చూశాను కవర్ ఉంది. ఏముంది తెలుసా? అడ్వర్టైజ్మెంట్ కోసం కాదు, మామూలుగా చెప్తున్నా, మయూరా బేకరీ కవర్ ఉంది. ఏముంటుంది దాంట్లో? ఇంకా మయూరా బేకరీ కవర్ తీసుకొని వచ్చింది. ఇట్లా పట్టుకొని వచ్చిందండి కవరు, చిన్న కవర్ పట్టుకొని వచ్చింది. దాంట్లో ఏముంటుంది? మయూరా బేకరీ ఐటమ్స్ ఉంటాయి. ఆమె పక్కన పెట్టుకొని, బ్రదర్ నా కోసం ప్రార్థన చేయండి, తన సమస్య ఏదో చెప్పింది. చెప్పిన తర్వాత పోతా పోతా ఇచ్చిందండి, మయూరా బేకరీ కవర్ ఇచ్చింది. నేను తీసుకొని ఏం చేశానంటే, ఓకే ఓకే అమ్మా, ప్రైజ్ లార్డ్, వెళ్ళరండి అమ్మా, ప్రార్థన చేస్తాను తీసుకొని టేబుల్ మీద పెట్టేశాను. డైనింగ్ టేబుల్ మీద పెట్టి, ఇంకా సాయంత్రం పిల్లలు వస్తారు తింటారులే అనుకొని ఆడ పెట్టేసి హాల్లో కూర్చున్నా. తలంపులు వస్తున్నాయి, ఈరోజు కూడా పాపను నిలబెడతారేమో. వెంటనే లేదు ప్రభువా, I'm going to pay the money, I'm going to pay the money. మరి సాతాను మాట్లాడు వచ్చినామా, మయూర బేకరీ కవర్ తీసుకుని వచ్చింది, తీసుకురావాల్సింది డబ్బు కదా, నీకు అవసరమైంది కేకులు కాదు కదా, నీకు అవసరమైంది తినే పదార్థాలు కాదు కదా, నీకు అవసరమైంది డబ్బు కదా. But she came with the Mayura bakery cover. Mayura bakery వాళ్ళు నాకు డబ్బు ఇచ్చుదురుగాక ఇన్నిసార్లు చెప్పినందుకు. ఆ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత నేను ఇక బయటికి వెళ్దాము అనుకునే సమయంలో రెజినా పిలిచింది, ఏమంటే ఎక్కడున్నారు, ఇక్కడ రండి ఇక్కడ రండి అనింది. ఏమి అన్నాను. డైనింగ్ టేబుల్ దగ్గర రండి అనింది. ఏంటిది అనింది. మయూర బేకరీ కవర్ అన్న. ఒకసారి లోపల చూడండి అనింది. లోపల చూస్తే లోపల మామూలుగా ఈ కేకులు అది లేదు, ఏదో ఉంది. లోపల చూస్తే ఇంత కట్ట డబ్బు ఉంది అక్కడ, ఇంత కట్ట డబ్బు ఉంది. వెంటనే ఫోన్ తీసుకొని, మీరు చప్పట్లు కొట్టారు, నేనేం చేశాను తెలుసా, చప్పట్లు కొట్టలే, వెంటనే ఫోన్ తీసుకొని ఆమె ఫోన్ చేశా. అమ్మా మీరు మయూరా బేకరీ కవర్ ఇచ్చారు, దాంట్లో ఏం లేవు, ఏదో డబ్బు ఉంది, బై మిస్టేక్ కేకులు ఎక్కడన్నా పెట్టి డబ్బు ఇచ్చారేమో అంటే ఆమె ఏమంటుంది తెలుసా, ఎప్పటి నుంచో సేవకు కాదు మీకు డబ్బు ఇవ్వాలనుకున్నా, ఎప్పుడు వీలు కాలేదు.
రెండు రోజుల నుంచి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, పోయి ఈపో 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 అంటే సేవ కాకుండా మీకు ఇస్తే తీసుకోరని తెలిసే మయూర బేకరీ కవర్లో పెట్టి తెచ్చిచ్చా. అవునా? చూడకయే నమ్మితే నా దేవుడు నీ ప్రతి అవసరము కూడా తీర్చునుగాక. దేవుని బిడ్డలారా, మయూర బేకరీ కవర్లో ఎందుకు వచ్చిందంటే డబ్బు ఇస్తే ఆమె చెప్పిన మాట, సేవ కాదు ఇది మీకు వాడుకోండి, ఇది మీకేమని దేవుడు చెప్పాడు. నాకు కావాల్సిన అవసరత ఆమెకు రెండు రోజుల ముందే చెప్పి ఆమెను సిద్ధపరిచి ఏటీఎంలోకి పోయి చెక్కీ లేదు, క్యాష్ ఇచ్చాడు. వెంటనే తీసుకున్నాను. ఆ డబ్బు ఎంచలేదండి, నేరుగా వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ స్కూల్లో ఫీజు కట్టిన తర్వాత ఇంకా సగం డబ్బు మిగిలే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో వ్రాయబడింది, పేతురు చేపలు పట్టడానికి వల తీసుకొని దోణ ఎక్కి వెళ్తావా, వెళ్ళు చూద్దాం. రాత్రంతా ఏమీ ప్రయాస పడకుండా కాదు, రాత్రంతా ప్రయాసపడినా ఒక్కటి కూడా దొరకలేదు. కానీ ప్రభువా, నువ్వు కుడి పక్కన ఏమంటావా, చూడకయే వేసేస్తాం ప్రభువా. ఈ రాత్రంతా మేము చేపలను చూడలేదు, కానీ ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి చూస్తాం చేపలను. ఈరోజు నీ సప్లై ఎక్కడుంది తెలుసా? చూడక నమ్మడంలో. నీ స్వస్థత ఎక్కడుంది తెలుసా? చూడక నమ్మడంలో. నీ పాపానికి క్షమాపణ ఎక్కడుంది తెలుసా? నీ పాపపు శిక్ష రాకుండా ముందుగా నేను తప్పించుకోవడం ఎక్కడుంది తెలుసా? చూడక నమ్మడంలో. చూడక నమ్మడంలో. ఆకాను చూస్తే నమ్ముతాను అనుకున్నాడు, శిక్ష వచ్చేసిందండి, శిక్ష వచ్చింది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు, నీ పాపాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క కోపం లేదా సాతాను యొక్క తాకిడి నీకు రాకముందే సరి చేసుకోమంటే, వచ్చినప్పుడు చూద్దాంలే, రాదులే అని దొమ్మ ధైర్యంతో ఉండకు. దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు, నీ మీదికి శిక్ష రాకముందే చూడకే నమ్మి జీవితాన్ని సరిచేసుకో. చూడకనే నమ్మి దేవునందు భయభక్తులు కలిగి దేవుని పైన ఆధారపడు, ఆధారపడు. దేవుని బిడ్డలారా, నేను వస్త్రపు చెంగులో స్వస్థత ఎప్పుడు చూడలేదు, కానీ చూడక నేను నమ్ముతాను, నా జీవితంలో స్వస్థత వస్తుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ అద్భుతం ఎక్కడుంది తెలుసా? చూడక నమ్ము. చూస్తే నమ్ముతాను నాకు. ఇందాక నువ్వు చెప్పిన స్టేట్మెంట్ అన్ని కూడా ఒక రకం, ఇంకా ఎందుకు చేయలేదు, ఇంకా ఎందుకు చేయలేదు, ఇంకా అంటే జరిగితే చూసి నమ్మాలన్నావు. కానీ బైబిల్ పద్ధతి ఏంటి తెలుసా? దేవుడు అంటాడు, తోమా, చూచి నమ్మిన వారిని గురించి నువ్వు వింటున్నావు, చూడక నమ్మిన వారు ధన్యులు, చూడక నమ్మిన వారు ధన్యులు. ఈరోజు ధన్యునిగా ఉంటావా, ధన్యురాలుగా ఉంటావా? నీ ఇష్టం, నీ ఇష్టం. ఎక్కడుంది ఆశీర్వాదం? చూడక నమ్మడం ప్రారంభించు. నా దేవుడు నీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమేన్. ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు.
చూడక నమ్మిన వారు ధన్యులు. పాప శిక్ష ఉంది, అది చూడక ముందే నమ్ము, ధన్యుడవవుతావు. నీ స్వస్థతకు ముందే దేవుడు నిన్ను స్వస్థపరచగలడు అని చూచి నీవు నమ్మగలిగితే, ఆ విస్వస్థతను నమ్మగలిగితే నీవు ధన్యుడవవుతావు. నీ అక్కర్ల విషయంలో దేవుడు తీర్చగలడు అని కుడివైపున వాళ్ళు విధేయతతో వలవేశారు. చూడకయే, రాత్రంతా చూడలేదు, కానీ ఇప్పుడు వాళ్ళు చూడకయే నమ్మినారు, చూడకయే నమ్మినారు. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులుగా మారుతారు. ఇది దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క విధానం, దేవుని యొక్క చట్టం ఇది. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. నీ జీవితంలో చూస్తేనే నమ్ముతాను, కలగాలి కలగాలి కల చూడక ముందే నమ్ము, అప్పుడే నీ జీవితంలో అది కలుగుతుంది. అప్పుడే అది నీ జీవితంలో పొందుకుంటావు. అప్పుడే నీ జీవితంలో అది పని చేయడం ప్రారంభిస్తుంది. అది పని చేయని అవయమైన, పని చేయని బిజినెస్ అయినా, what ever it is, చూడక నమ్మిన వారు ధన్యులు. చూడక నమ్మిన నీవు ధన్యుడు కావాలంటే ఈ సందేశానికి లోబడి దేవునికి విధేయత చూపించు. నా దేవుడు నీ ప్రతి అవసరమును తీరుస్తాడు. పాపాన్ని క్షమించి దుర్నీతి నుండి ఆయన నిన్ను కాపాడుతాడు. నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీ అవసరత ఇంతకంటే ఏం కావాలి నీకు? చూడక నమ్మిన వారు ధన్యులు. ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, మహాగణుడా నీకు స్తోత్రాలు, మహోన్నతుడా నీకు వందనాలు, అద్వితీయ సత్య దేవా నీకు స్తోత్రాలు, రాజాది రాజు నాయనా, మహాగణుడవు ప్రభా, మహోన్నతుడవు నాయనా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి నీకు వందనాలు చెల్లించి కీర్తించుకుని ఆడుతుంటున్నాం నాయనా. ఈ యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడిన మాట, చూడక నమ్మిన వారు ధన్యులు. అవును దేవా, ఇంత శ్రేష్టమైన తండ్రి సందేశాన్ని మాకిచ్చిన మీకే మొట్టమొదటిగా తండ్రి కోటాను కోట్ల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించి ఘనపరుస్తున్నాం ప్రభా. పాప శిక్ష మేము అనుభవించడానికి కారణం చూచేంత వరకు మేము రియాక్ట్ కాకుండా ఉన్నాం ప్రభా. అందుకే పాప శిక్ష అనుభవిస్తున్నాం ప్రభా. ఈరోజు మీరు మాతో మాట్లాడిన మాట, దేవుడు మాట్లాడినప్పుడు శిక్ష రాకముందే ఆ శిక్షను చూచి భయపడి సరి చేసుకోమని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, ఎవరైతే పాపపు మార్గాల్లో వెళ్ళాలనే ప్రయత్నంలో ఉన్నారో ఈరోజు చూడకయే ఆ శిక్షను ఆ శిక్షను నమ్మి భయపడి ధన్యులు కావాలి ప్రభా. అలాంటి ధన్యత కలుగునుగాక, అలాంటి ధన్యులుగా మేము మార్చబడుదుము గాక. యేసు నామమందు మా జీవితాల్లో పాప శిక్షను గురించి భయపడి తండ్రి ముందుగానే సరిచేయబడే ధన్యులుగా మార్చబడుదుముగాక. మా జీవితాలు మార్చబడునుగాక. ఈరోజు అడుగుతున్నాను ప్రభా, ఎంతమంది చూడకనే ఒక అద్భుతాన్ని నమ్మబోతున్నారు, ఇప్పటి నుంచే నమ్ముతున్నారు, వారి జీవితంలో అద్భుతములు చూచుదురుగాక.
స్వస్థతలు అనుభవించుదురుగాక. దేవుని యొక్క సప్లై చూచుదురుగాక. అపవాది కార్యములు లయమగునుగాక. ప్రతి పాపము కాడి విరిగిపోవునుగాక. దేవుని యొక్క బలమైన కార్యములను రుచి చూచుదుముగాక. మీ సన్నిధి పని చేయనట్లుగా సహాయం చేయమని, ఈ మాటలు ప్రతి ఒక్కరిలో పనిచేస్తూ వారిని నూతనమైన మార్గంలో నడిపించినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. Amen, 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 amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.